హాయ్ అండి, నా పేరు డాక్టర్ యశ్వంత్. నేను రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో పీడియాట్రిషియన్ని మరియు పీడియాట్రిక్ ఐసీయూ స్పెషలిస్ట్ని. సో ఈరోజు మనకు May 6th, 2025 వచ్చేసి World Asthma Day. So asthma అంటే ఏంటి అంటే మనకుండే బ్రీతింగ్ పైప్స్ అంటే శ్వాసనాళాల్లో వాపు రావడం, ఇన్ఫ్లమేషన్ అని అంటాం, or hyper reactive airway disease అని అంటాం ఆస్తమాని. సో ఆస్తమా లక్షణాలు జనరల్గా ఏముంటాయంటే దగ్గు, ముఖ్యంగా పొడి దగ్గు. సో పొడి దగ్గు రాత్రి వేళల్లో రావడం, ఛాతి పట్టేయడం అంటే చెస్ట్ టైట్నెస్ అని అంటాము. ఆర్ మనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురవడం, ఆయాసం, breathing difficulty, shortness of breath అని అంటాము. అండ్ ఇది కాకుండా మనకు ఏంటి అంటే కొంతమంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఎమోషన్స్ అంటే ఎక్కువగా ఆనందంగా ఉన్నప్పుడు, లేకపోతే ఎక్కువగా ఏడుస్తున్నప్పుడు, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు కానీ మనకు దగ్గు మొదలవడం, లేకపోతే ఆయాసం మొదలవడం, ఇవి కూడా మనం కొన్నిసార్లు ఆస్తమా లక్షణాలని చెప్తాము. మరీ ఎక్కువగా ఉంటే మనకు పిల్లి కూతలు అంటే వీజింగ్ అనేది కూడా బయటికి వినపడుతుంది. నార్మల్గా అయితే వీజింగ్ అనేది మనం స్టెత్ పెడితే వినపడుతుంది స్టెథోస్కోప్తో. కానీ మరీ ఎక్కువగా సివియారిటీ ఆఫ్ ఆస్తమా అనేది ఎక్కువగా ఉంది అంటే కొన్నిసార్లు మనకు వీజింగ్ అనేది బయటికి కూడా వినపడుతుంది.